బాపట్ల జిల్లా చీరాల వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాకింగ్ సభ్యులు మురహరిశెట్టి శివ అచ్యుతరావు పెండ్లి రోజు సందర్భంగా చీరాల పేరాల దినజన అన్నదానం సంఘమునకు బస్తా బియ్యం, శ్రీకృష్ణ గోశాలలో గోవులకు పోషణ నిమిత్తం 2000 రూపాయల నగదు వితరణ చేశారు. అనంతరం సభ్యులకు డ్రై ఫ్రూట్స్ పంపిణీ చేశారని తెలిపారు. అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ ఈ కార్యక్రమంలో చారుగుళ్ల గురుప్రసాద్, నారాయణమూర్తి, మధు పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
వాకింగ్ మిత్రుడు శివాచ్యుతరావు గారి 34 పూర్తి చేసుకుని 35లో అడుగుతున్న సందర్భంగా వారి పెళ్లి రోజు శుభాకాంక్షలు మన అందరి తరఫున మరొకసారి చెబుతూ, వారు ఈరోజు మన రామకృష్ణ గారు చెప్పినట్టు పేదలకు అన్నదానానికి కానీ మన గోశాలకు కానీ డొనేషన్ ఇస్తాం. మన వాకర్స్ తరఫున విస్తృతమైన సామాజిక సేవకు తోడ్పడుతున్నందుకు వారికి మరీ మరీ వాకర్స్ అందరి తరఫున అభినందనలు.